అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అలసందల ఫ్రై. ఈ అలసందల ఫ్రై చాలా సింపుల్గా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా అయితే నేను 1 కేజీ అలసందకాయలు తీసుకొని పొట్టు తీసి గింజల్ని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో ఉంచుకున్నాను అనమాట. ఈ అలసందల గింజల ఫ్రై సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అంతేకాకుండా రసమన్నానికైతే ఈ ఫ్రై ఇంకా చెప్పాల్సిన పనే లేదు. తర్వాత ఇప్పుడు ఒక చిన్న కుక్కర్ తీసుకొని అందులో క్లీన్ చేసి పెట్టుకున్న అలసంద గింజల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక చిన్న టీ గ్లాస్కి మంచినీళ్ళు పోసుకోవాలన్నమాట. దానితో పాటు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక్క విజిల్ వచ్చే వరకు పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయాలి. విజిల్ వచ్చేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 గుప్పెళ్ళు దాకా వేయించిన వేరుశెనగ గింజల్ని వేసుకోవాలి. దానితో పాటు హాఫ్ స్పూన్ పసుపు, అలాగే 1 స్పూన్ దాకా కారపొడి, ముప్పావు స్పూను ధనియాల పొడి, 8 నుంచి 10 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసి బరకగా కానీ లేకుంటే మెత్తగా కానీ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక చిన్న కప్పులోకి తీసుకొని పక్కకు పెట్టుకుందాం. తర్వాత 1 విజిల్ అయిపోయాక ఇప్పుడు ప్రెషర్ అంతా తగ్గాక మూత తీసి చూస్తే పప్పు ఇలా ఉడికిందనమాట. మీకు ఒకవేళ ఉడికిందో లేదని డౌట్గా అనిపిస్తే ఒకసారి కలిపేసి ఇలా ఒక గింజ పట్టుకొని చూడండి, చాలా మెత్తగా ఉడికింటుంది కదా. ఇప్పుడు ఉడికించిన అలసంద గింజల్ని ఒక గిన్నెలోకి పోసుకోవాలి. నేనైతే ఏ కుక్కర్లో అయితే అలసంద గింజలను ఉడికించానో అదే కుక్కర్లోనే ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాను. మీకు వీలు కాకపోతే కడాయిలో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ కుక్కర్లోనే ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ దాకా మినపప్పు, అలాగే హాఫ్ స్పూన్ దాకా ఆవాలు, ఇవి రెండు కాస్త వేగాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒకటి, అలాగే 3 రెమ్మల కరేపాకు వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో ఉడికించిన అలసంద గింజల్ని పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి కలిపాక వాటరు కాస్త మనకు కనిపిస్తుంది కదా, ఆ వాటర్ మొత్తము డ్రై అయ్యే వరకు మనము స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టి ఒకసారి కలిపి అలాగే ఉంచేయాలి. ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు అలా ఉంచడం వల్ల వాటర్ మొత్తము కాస్త డ్రై అయిపోతూ వస్తుందన్నమాట. ఇలా పూర్తిగా డ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి ఇందాక వేయించిన పల్లీల పొడి రెడీ చేసుకున్నాం కదా, అది ఇందులోకి 2 నుంచి 3 స్పూన్లు దాకా వేసి బాగా కలపాలి. కలిపాక మనకు ఈ పల్లీల పొడి చాలలేదని అనిపిస్తే మళ్ళీ కూడా ఇంకొక 2 స్పూన్స్ దాకా వేసుకొని మళ్ళీ కాసేపు వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్నాక ఉప్పు కారము ఒకసారి టేస్ట్ చూడండి. ఒకవేళ చాలకపోతే మళ్ళీ ఏదైనా మనము ఇందులో వేసుకోవచ్చు అనమాట. ఇలా అలసందల ఫ్రై ఒకసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ మీరు ఇదే విధంగానే చేసుకుంటారు.
అంత బాగుంటుందన్నమాట. ఇది సైడ్ డిష్కే కాకుండా ఈవినింగ్ స్నాక్స్గా కూడా మనకు చాలా బాగా యూస్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పల్లీల పొడి వేశాక ఇప్పుడు పూర్తిగా ఒకసారి కలిపేసి ఉప్పు కారము సరిచూసుకోండి. ఏదైనా చాలకపోతే ఇప్పుడు వేసుకుంటే సరిపోతుందన్నమాట. నాకైతే సాల్ట్ కాస్త తక్కువ అనిపించి ఇప్పుడు కాస్త సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాను అనమాట. ఎంతో టేస్టీగా ఉండే అలసందల ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసుకుందాము. నాకైతే ఈ అలసందల ఫ్రై అంటే చాలా ఇష్టము. అంతేకాకుండా ఈ సీజనల్ టైంలో దొరికేటప్పుడు తప్పకుండా ప్రతి సంవత్సరము అలసందలు తెచ్చుకొని అలసందల పుల్లగూర, తీగూర ఇలా ఫ్రై కంపల్సరీ చేసుకొని తింటామన్నమాట. మీరు కానీ అలసందలతోనే వేరే రెసిపీ ఏమైనా చూడాలంటే నేను అలసందల పులగూరని చాలా రోజుల క్రితమే వీడియో అప్లోడ్ చేసి పెట్టాను. మీకు కనుక చూడాలనిపిస్తే ఒకసారి ఆ వీడియోని కూడా చూడండి. అలసందల పులగూర కూడా సంగటి కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొట్టమొదటిసారి చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.